hr vasthu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశ విదేశాల్లో భారతీయ వాస్తు యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పి ఎన్నో అవార్డులు, రివార్డులు పొందినటువంటి ప్రముఖ వాస్తు సిద్ధాంతి, వాస్తురత్న Dr. Kunchala Hanumantha Rao గారు ఈరోజు మనతో ఉన్నారు. సో ఈరోజు మన కార్యక్రమంలో విశేషాలన్నింటినీ అడిగి తెలుసుకుందాం. అండ్ వాస్తు మనిషి అనేటటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సార్కి welcome చేద్దాం. సార్ నమస్తే. సార్, వాస్తు ప్రకారం అసలు ఒక ఇంటికి ఎన్ని కిటికీలు ఉండాలి, వాటిని ఎట్లా ఏర్పాటు చేసుకోవాలి, అంటే ఏ దిక్కులో ఉంటే కిటికీలు అనేది మంచిది?
అయితే వాస్తు ప్రకారం ఏంటంటే చాలామంది ఈ యొక్క కన్ఫ్యూజ్ వల్ల చాలామంది ఫోన్లు చేస్తారు. రకరకాల రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి, విదేశాల నుంచి కూడా ఫోన్లు జరుగుతుంది మనకి. సార్ పీవీసీ కిటికీ పెట్టుకున్నాం సార్, యూపీవీసీ మాకు కౌంటింగ్ వస్తుందా లేదా, ఎన్ని ఉండాలి ఏంటని ఒకళ్ళు, మరొకళ్ళు యాక్చువల్గా వుడ్డు కిటికీ పెట్టుకున్నాం సార్, ఎన్ని ఉండాలి సార్, దీనికి ఎన్ని ఉన్నాయి, దీనికి ఎన్ని ఉన్నాయి, వెంటిలేటర్ కూడా కౌంటింగ్ వస్తుందా దీంట్లో అని చెప్పేసి మరొకళ్ళు, రకరకాల సందేహాలతోటి చాలామంది సతమతం అవుతున్నారు. దానికి అన్ని కావాల్సినవి కూడా మేము చెప్తూనే ఉన్నాం అందరికి కూడా. అయితే విషయం ఏంటంటే మనకి ఇప్పుడు ఈ మధ్యకాలంలో, అంతకుముందు గతంలో అంటే అన్ని వుడ్డే ఉండేవి, టేకు వుడ్డు, మామూలు వుడ్డు అన్నీ ఉండేవి కిటికీలు.
అవును.
ఇప్పుడు కిటికీలు టేకు వుడ్డు తీసేశారు. ఇప్పుడు తీసేసి ఇప్పుడు ఎంత గ్రానైట్ పెట్టుకుంటున్నారు. గ్రానైట్ పెట్టి పీవీసీ Windows పెట్టుకుంటున్నారు, పీవీసీ కిటికీలు పెట్టుకుంటున్నారు. ఇది కొత్త ఫ్యాషన్ వచ్చింది అన్నమాట.
అవును.
అంటే గ్రానైట్ ఎప్పుడైతే ఎంటర్ అయిందో, పీవీసీ ఎప్పుడైతే ఎంటర్ అయిందో ఆ కిటికీ కౌంటింగ్ ఉండదండి. ఎన్నైనా పెట్టుకోవచ్చు, 10 పెట్టుకోవచ్చు, 11 పెట్టుకోవచ్చు, 12 పెట్టుకోవచ్చు, లేదా 9 పెట్టుకోవచ్చు, 7 పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. ఎన్నేం పెట్టుకోవచ్చు. కానీ కొన్ని పద్ధతిగా పెట్టుకోవాలన్నమాట. పద్ధతిగా అంటే మనకు పూర్వం నుంచి వచ్చిన ఆచారం ఏంటి, కిటికీలు ఎన్ని ఉండాలి, 2, 4, 6, 8, 10, ఆ రకంగా ఆచారం అంటే అలాగ వచ్చేసింది.
10.
ఇప్పుడు ఆచారాన్ని మనం తప్పించుకోలేం కనుక వీటిని కూడా అదే రకంగా మనం భావిస్తున్నాం. మనం
ఓకే.
వీటిని కూడా అదే రకం కౌంటింగ్లో మనం భావించుకోవాలనే ఉద్దేశం అన్నమాట. అది మీ యాక్చువల్గా ఏంటంటే కౌంటింగ్ ఉండదు వీటికి, కానీ ఆ రకంగా భావించుకుంటే యూనిఫామ్గా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో మేము భావించుకుంటున్నాం మేము.
అవును. అవును. ఓకే.
అదే ఇప్పుడు మనకి కిటికీలు ఎక్కడ ఉండాలి, ఎక్కడ పెడితే బాగుంటుంది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ తీసుకున్నాం అనుకోండి, మాస్టర్ బెడ్రూమ్లో మనం ఎక్కడ పెట్టాలి, దక్షిణ గోడకి మాస్టర్ బెడ్రూమ్లో సెంటర్ చేసి పెట్టుకోవాలి. ఒక గోడకి సైడ్ చేసి పెట్టుకోవాలన్నమాట. అంటే దక్షిణ గోడకైనా సరే, పడమర గోడకైనా సరే మాస్టర్ బెడ్రూమ్లో ఒకటి సెంటర్ చేసి ఉండాలి, గోడకు సెంటర్ చేసి పెట్టుకోవాలి, ఒకటి సైడ్ చేసి పెట్టుకోవాలి.
ఓకే.
ఇది రెండు కిటికీలు ఇలా పెట్టుకోవాలి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా చాలామంది ఏంటంటే సింగిల్ విండో పెట్టుకుంటున్నారు, మిగతా Windows ఏం చేస్తున్నారంటే క్లోజ్ చేస్తున్నారు అనమాట. విండో పెట్టుకున్న అవకాశం ఉన్నా సరే క్లోజ్ చేస్తారు. కానీ విండో పెట్టుకున్న అవకాశం ఉన్నప్పుడు తప్పనిసరిగా విండో పెట్టుకోవాలి.
చాలామందికి ఏంటంటే ఎందుకు క్లోజ్ చేస్తారంటే ఏసీ పోద్దాం ఇండో నుంచి. ఏసీ ఎన్ని నెలలు ఉంటుందండి? మ్యాక్సిమం 2 months 3 months ఉంటుంది ఏసీ.
అవును.
తర్వాత ఏసీ పెట్టుకోవాల్సిన పని ఉండదు కదా.
అవును.
తర్వాత మనం ఏం చేస్తాం, మనం అక్కడి నుంచి మనం వర్షాకాలం వస్తుంది, శీతాకాలం వస్తుంది, చలికాలం వస్తుంది.
అవును.
ఈ కాలాల్లో ఏసీ వేసుకోం కదా మనం.
అవును.
ఇంట్లో ఉన్న పరిస్థితి చెప్తున్నాం మీకు. నేను ఏసీ వేసుకోవడం కనుక మనం తప్పనిసరిగా 2 Windows ఉండే విధంగా మనం క్రాస్ వెంటిలేషన్ ఉండే విధంగా చూసుకోవాలి మనం.
అవును.
ఇది ప్రతి ఒక్కళ్ళు మర్చిపోవద్దు. అదేవిధంగా ఏంటంటే అక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్లో వాయువులో ఒక విండో ఉండాలి. అలాగే మనకి పడమట వాయువులో ఒక విండో పెట్టుకుంటే అవకాశం తప్పనిసరి అయితే, అంటే అవకాశం ఉంటే పెట్టుకోండి, లేదంటే ఒక విండో పెట్టుకోవాలి.
ఓకే.
Number 2 point, హాల్లో వచ్చామనుకోండి, హాల్లో 2 Windows పెట్టుకోవాలి. ఒక విండో వచ్చేసాను నార్త్ ఈశాన్లో ఒకటి ఉంటుంది, రెండు వచ్చేసాను హాల్లో మీకు నచ్చిన హాల్ పొడుగును బట్టి దాని సైజుని బట్టి విండో డిజైన్ చేసుకోవడం జరుగుతుంది.
ఓకే.
సో అలాగే డైనింగ్ ప్లేస్ కూడా అదేవిధంగా దాని పరిధిని బట్టి దాని విధానాన్ని బట్టి దాని విండో మనం డిజైన్ చేసుకోవచ్చు మనం దాన్ని. అదొకటి. అలా కిచెన్లో వచ్చే వాటిలో Windows ఇప్పుడు కూడా సింగిల్ విండో ఎక్కువసేపు ఉంటుంది, చాలామంది చూస్తున్నాం మనం. ఎందుకంటే ఇంకొక సైడ్ కిచెన్లో మనకి ఇది ఉంటుంది, మనకి ఏది మనకి డోర్ వస్తుంది, మనకి యూటిలిటీకి వెళ్తే డోర్ వస్తుంది.
అవును.
అవసరమైతే కొద్ది కిచెన్ పెద్ద అయితే ఆ డోర్కి కూడా అటాచ్ విండో పెట్టుకుంటే మంచిది, అంటే క్రాస్ వెంటిలేషన్ ఉంటే మంచిది అన్నమాట.
ఓకే.
మనం వంట వండుకునేటప్పుడు ఏం చేస్తాం, మనం దక్షిణ భాగంలో ఉన్న విండోని క్లోజ్ చేసుకొని తూర్పు భాగంలో విండోని ఓపెన్ చేసుకొని వంట వండుకుంటే గ్యాస్ సేవ్ అవుతుంది. వంటను ప్రిపేర్ చేసామనుకో గ్యాస్ అయిపోద్ది, త్వరగా అవుతుంది.
అవును.
అందుకోసం చాలా జాగ్రత్తగా వినాలన్నమాట. ఈ రకంగా Windows డిజైన్ చేసుకోవచ్చు, తప్పేం కాదు. కానీ ఏ రకమైన Windows అయినా సరే మనకి లెక్క కొన్నా లెక్క లేకపోయినా సరే పూర్వం నుంచి వస్తున్న ఆచారం బట్టి దాని ప్రకారంగా మనం 2, 4, 6, 8, 10 ఈ రకంగా Windows పెట్టుకోవచ్చు, తప్పేం కాదు. ఈ రకంగా పెట్టుకొని కానీ ప్రతి విండోకి గాలి వెలుతురు ఉండే విధంగా చూసుకోండి. ప్రతి విండో రాత్రి అంతా పడుకున్న తర్వాత తెల్లారిపోతు లేచిన తర్వాత Windows ఎప్పుడు కూడా ఓపెన్ చేసి పెట్టుకొని ఉంటే ఆరోగ్యానికి శ్రేయస్కరం.
ఓకే. చూసారు కదండి, వాస్తు సిద్ధాంతి గారు ఎప్పుడూ చెప్పే విషయమే ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాస్తు అంటే ఒక సైన్స్. సైన్స్ ప్రకారం ఏంటంటే ఇల్లు శుభ్రంగా ఉండాలి. దానికి మెయిన్ ఏవైతే ఎగ్జిట్ వేస్ ఉన్నాయో కిటికీలు, ఆ కిటికీలను కూడా మీరు ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవటం, వాటితో పాటు వాటిని క్రాస్ వెంటిలేషన్ అనేదాన్ని మీరు మెయింటైన్ చేసినట్లయితే కనుక ఏ దిశలో పెట్టుకున్నా కూడా అవి బాగుంటాయి అనేటటువంటి విషయాన్ని చెప్పడం జరుగుతుంది. సో మరొక ఆసక్తికరమైన అంశంతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, నమస్కారం. మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి.